ఈరోజు విడుదల చేసిన రాబోయే అసెంబ్లీ ఎన్నికల జాబితాలో గురజాల నియోజకవర్గం నుంచి తెలుగుదేశం అభ్యర్థిగా ఎంపిక చేసినందుకు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. 1994లో అన్న నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులతోని రాజకీయాల్లోకి వచ్చిన నేను మొట్టమొదటిసారి ఎన్టీ రామారావు గారు సీట్ ఇచ్చారు 94లో గురజాల నియోజకవర్గం నుంచి. ఆ రోజు అత్యధిక మెజార్టీతోని గెలిచాం. దాని తర్వాత 6 సార్లు 99, 2004, 2009, 2014, 2019, 2024, 6 సార్లు చంద్రబాబు నాయుడు గారు ఒకే నియోజకవర్గం నుంచి సీట్ ఇచ్చారు. అంటే తెలుగుదేశం పార్టీ ఒక సామాన్య కార్యకర్తకి, ఒక రైతు కుటుంబంలో పుట్టిన ఒక సామాన్య వ్యక్తికి ఒకే నియోజకవర్గం నుంచి 7 సార్లు పోటీ చేసే అవకాశం కల్పించిందంటే ఈ తెలుగుదేశం పార్టీకి, దాని అధినేత చంద్రబాబు నాయుడు గారికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. అదేవిధంగా గురజాల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కూడా ఎప్పుడు కూడా రుణపడి ఉంటుంది. నా జిల్లా సభ మీ దగ్గర పెట్టాలంటే అప్పుడప్పుడు మనం దాచిపల్లిలో పెట్టాం. చాలా పెద్ద ఎత్తున ప్రజలు తరలి వచ్చారు. దాదాపు 1,00,000 మంది దాకా ఆ సభకు హాజరయ్యారు. సో ఇక్కడ సభ ఎప్పుడు పెట్టమన్నా, సభ ఎలా జరగాలన్నా ఒక పని చేసే మనస్తత్వం కలిగిన కార్యకర్తలు తెలుగుదేశం జనసేన పార్టీలో ఉన్నారు. సో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని రేపు కూడా 17వ తారీఖు పెద్ద ఎత్తున ఆ సభను విజయవంతం చేయడం ద్వారా ఎంతమంది రావాలి గురజాల నియోజకవర్గం అంటే 30,000 మంది రమ్మన్నారు. 30,000 మంది రావాలంటే అది చాలా కష్టంతో కూడుకున్న పని. అందుకనే కష్టాలని అధిగమించుకుంటూ వస్తున్నాం ఇప్పుడు దాకా. అందుకని రేపు ఆ మీటింగ్ను కూడా కష్టాలను అధిగమించి మన శక్తి మేరకు మనం కూడా గురజాల నియోజకవర్గం నుంచి వెళ్ళాలి. సభను విజయవంతం చేయడం ద్వారా ఈ సైకో పరిపాలనకి తెర దించాలా, వీళ్ళని పాతరేయాలా, 5 కోట్ల ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని కాపాడాలి, రాజధాని అమరావతిని కట్టుకోవాలి, పరిశ్రమలు తెచ్చుకోవాలి, యువతకు ఉద్యోగాలు ఇప్పించుకోవాలి. ఇదే అన్ని పార్టీల సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకోవాలి. ఈ చెత్త చీఫ్ లిక్కర్ని ఎత్తేయాల, ప్రజల ప్రాణాలను కాపాడుకోవాలి, ఆత్మగౌరవం. జగన్మోహన్ రెడ్డి అహంకారానికి మా ఆత్మాభిమానికి మధ్య జరిగే ఎన్నికలు ఇవన్నీ కూడా. కాబట్టి అందరం కూడా ఈ 35 రోజులు కష్టపడి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ 17వ తారీఖు జరిగే ఈ సభను కూడా అందరం కూడా గురజాల నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున వెళ్ళడం ద్వారా సభని విజయవంతం చేయడంలో కూడా గురజాల నియోజకవర్గం కీలక పాత్ర పోషించాలి, కీలక పాత్ర వహించాలని చెప్పి కూడా కోరుకుంటూ ఆ దశగా అందరం కూడా కలిసిమెలిసి పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.